మహబూబాబాద్ జిల్లాలోని పలు మండలాల్లో నిర్వహిస్తున్న ధాన్యం కొనుగోలు కేంద్రాలను జిల్లా అదనపు కలెక్టర్ కె వీరబ్రహ్మాచారి ఆకస్మిక తనిఖీ చేశారు. రైతులతో స్వయంగా మాట్లాడి ధాన్యాన్ని రైసు మిల్లులకు తరలించారు. వాతావరణం అనుకూలంగా లేకపోవడంతో ధాన్యం కేంద్రాల నిర్వాహకులకు, రైతులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ మీడియాతో మాట్లాడుతూ,
నట్లయితే ఈరోజు మనకి అసలు ఎక్కువ ఇక్కడ ఏం లేవు. ఇప్పుడు ఒక 5 లారీలకు సంబంధించినటువంటిది పర్చేజ్ చేసినటువంటి ప్యాడీ ఇక్కడ అందుబాటులో ఉంది. 5, మ్యాక్సిమం ఇప్పుడు 6 లారీలు. మిగతా మనకి ఇంకొక ఇప్పుడు 5 లారీలకు సరిపడా ఇక్కడ పర్చేజ్ చేయాల్సినటువంటిది ఉంది. మరి ఇవాళ కూడా పర్చేజ్ జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా 1-2 రోజుల లోపల ఇప్పుడు మనకి ఇక్కడ కంప్లీట్ అయ్యే విధంగా ఇప్పుడు అవకాశం ఉంది. అయితే మనకి ముఖ్యంగా ఈ సంవత్సరం రబీ లోపల మనము 1,70,000 మెట్రిక్ టన్నులు మనం అసలు ఈ రోజుకి కొన్నాం. ఇది మనకి లాస్ట్ ఇయర్తో పోలిస్తే 5 టైమ్స్ ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు 5 రెట్ల భారం మనకి ఈసారి ఇప్పుడు ఎక్కువైనప్పటికీ కూడా మన యొక్క జిల్లా లోపల సాధ్యమైనంత వరకు టోటల్గా కొన్ని చిన్న చిన్న ఇష్యూస్ తప్ప ఇప్పుడు సాధ్యమైనంత 95%, ఇప్పుడు 95% మనము కొనుగోళ్లు పూర్తి చేయడం కూడా జరిగింది. ఒక్క ఇప్పుడు 5% ఇంకా పెండింగ్లో ఉంది. 5% కూడా ఈ 2-3 రోజులలో కంప్లీట్ అవుతుంది. ఇవైతే చిదురుముదురు మనకి చిన్న చిన్న ఇష్యూస్ ఇప్పుడు అంటే మనకి ఇప్పుడు అకాల వర్షాలు రావడం, మనకి ఇది కూడా ఇప్పుడు రెయిన్ సీజన్ మనకి ముందుగా రావడం, ఇవన్నిటి కారణాల వల్ల కూడా కొన్ని చిన్న చిన్న ఇష్యూస్ రావడము, మరి అలా ఇబ్బందులు రావడం కూడా జరిగింది. ఇవన్నిటిని కూడా మనం అధిగమించినాం. ఇవన్నిటి కూడా అధిగమించి మనము 95% మనం ఈసారి పూర్తి చేసుకున్నాం. అది కూడా ఇప్పుడు 5 రెట్ల ప్యాడీ మనం లాస్ట్ ఇయర్ రబీతో పోలిస్తే 5 రెట్ల ప్యాడీని మనం ఎక్కువ తీసుకోవడం కూడా జరిగింది. ఇది మనకు జిల్లా లోపలనే రికార్డు స్థాయి అనేటువంటి పర్చేజెస్. ఇవన్నీ కూడా ఒక 5% మిగతా 2 డేస్ లోపల చేస్తాం. మెయిన్గా నిన్న నేను చూసిన ఇవాళ 1-2 రోజుల లోపల ఇది కంప్లీట్ అవుతుంది. నిన్న 3 లక్షలు అన్నదాన్ని అసలు నిజంగా ఇప్పుడు అంత ఉందా అనుకొని ఇక్కడికి రావడం ఇప్పుడు అయింది. అంత మనకి ఇక్కడ ఇప్పుడు అంత బ్యాలెన్స్ అంత పెండింగ్ ఇక్కడ ఏం లేదు. కాబట్టి మనకి ఇప్పుడు రైతులు కూడా అందరూ సహకరిస్తున్నారు. మనకి ఇప్పుడు అకాల వర్షాలు రావడము, ముందుగా రెయిన్స్ రావడము, ఇవన్నీ అంటే మనకి మాన్సూన్స్ ఇంత ఎర్లీగా మాన్సూన్స్ మనకు అసలు గత 70 సంవత్సరాల లోపల అసలు ఎప్పుడు రాలేదు. మనకి ఒక 15 రోజుల్లో.